ముందుకు. హలో అండి, రైతులందరికీ నమస్తే. నా పేరు సుమన్, geologist, రాష్ట్ర గ్రామీణాభివృద్ధి సంస్థ, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు కామారెడ్డి జిల్లా తాడువాయి అనే గ్రామంలో గ్రౌండ్ వాటర్ సర్వే నిర్వహించడం కోసం మహేందర్ రెడ్డి అనే రైతు పొలంలో సర్వే నిర్వహించడం కోసం రావడం జరిగింది. నిన్న మొన్నటి దాకా 42 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద కూడా మధ్యాహ్నం 2 గంటల టైంలో పనిచేసినా కూడా బాడీలో ఉన్న నీరంతా ఆవిరి రూపంలో, అంటే చెమట రూపంలో బయటికి వెళ్ళింది. ఎన్ని నీళ్ళు తాగినా దాహం వేసేది. జస్ట్ ఈరోజు రాత్రి నుంచి కొంచెం చినుకులు వస్తున్నాయి. చినుకులు వస్తే చూడండి, ఆకాశం మొత్తం మేఘావృతం అయింది. కొన్ని కొన్ని చినుకులు వచ్చినందుకు మొత్తం వాతావరణం చల్లబడిపోయింది. వెంటనే వణుకు వచ్చేస్తుంది శరీరంలో. అంటే ఎంత ఎండ కొట్టినా మనం భరిస్తాం, కానీ కొంచెం వాన కొడితే వణికిపోతాం చలికి. అయితే గ్రౌండ్ వాటర్ సర్వే విషయానికి వచ్చేసరికి ఇది సహజ సిద్ధంగా ఏర్పడ్డ నేల, నల్లరేగడి నేలలు. ఈ నల్లరేగడి నేలలు అంటే ఎక్కువ కాల్షియం మెటీరియల్ కలిగి ఉన్న మినరల్స్ కలిగి ఉంటాయి. కాల్షియం మినరల్ అనేది ఎక్కువగా ఉంటుంది. మ్యాఫిక్ మినరల్స్ కలిగి ఉన్న రాళ్ళ నుండి ఇవి వెదరింగ్ జరగడం వలన ఈ సాయిల్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. న్యాచురల్గా జరిగే అంశం ఇది. అయితే దీనికి ఒక గుణం ఉంటుంది. ఎట్లా అంటే మన ఎర్ర నేలలలో ఎంత సేపు నడిచినా, ఎంత వాన కొట్టినా కూడా అంత బురద మన కాళ్ళకి అంటుకోదు. కానీ ఈ నల్లరేగడికి కొంచెం అడుగు తీసి అడుగు పెట్టలేకపోతున్నాం. మా షూ మొత్తం బురద అంటుకొని అడుగు తీసి అడుగు పెట్టలేకపోతున్నాం. దీనికి రీజన్ ఏంటంటే దీనికి బంకగా ఎక్కువగా కలిగి ఉంటుంది, బంక గుణం కలిగి ఉంటుంది. వాన నీరు దీని మీద పడ్డప్పుడు, కాకపోతే మనం నీళ్ళు పోసినా కూడా మొత్తం వీటి ఏదైతే సాయిల్ రేణువులు ఉంటాయో అవి వాటి మధ్య స్థలం చాలా తక్కువగా ఉంటుంది, చాలా తక్కువ సైజు కలిగి ఉంటుంది. కాబట్టి వాటర్ తీసుకొని ఎమ్మటే అబ్జర్వ్ చేసుకొని బంకలాగా మారిపోతుంది. అట్లా మారిపోయే బంకలాగా మారిపోయే గుణాన్ని ఏమంటారు అంటే పొరాసిటీ అంటాము. వాన పడ్డప్పుడు నేను అప్పుడు నా వీడియోలో మీరు చూసినట్లయితే చాలాసార్లు చెప్పుకుంటా, పొరాసిటీ, పర్మబిలిటీ అనేది ఒక జియాలజీ స్ట్రాటాకి, ఒక రాయి లేదా ఒక మట్టికి నీటిని కనిపెట్టుకునే పట్టి ఉండే, అంటే పట్టుకుని ఉండే లక్షణం ఉంటే దాన్ని పొరాసిటీ అంటాం. వదిలిపెట్టే గుణం ఉంటే పర్మబిలిటీ అంటాం. పొరాసిటీ ఎక్కువగా కలిగి ఉండి తక్కువగా పర్మబిలిటీ కలిగి ఉన్న సాయిల్ ఏది, ఆ నేల ఏదంటే ఈ నల్లరేగడి. వాన పడ్డది కదా, మొత్తం క్లేగా మారిపోయింది. మేము అడుగు తీసి అడుగు పెట్టలేకపోతున్నాం. సర్వే చేసేందుకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అందుకనే రైతులు ఎక్కువగా ఎండాకాలంలోనే వానలు రాని సందర్భంలో సర్వే చేయించుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఎక్కువగా సమ్మర్లో జియాలజిస్టులకి ఎక్కువ పని కలుగుతుంది. అంటే గ్రౌండ్ వాటర్, నేను ఎక్కువగా హైడ్రో జియాలజిస్టుల గురించి చెప్తున్నా. అయితే ఈ సైట్లో వాన పడ్డప్పుడు వాన నీటిని పట్టుకునే గుణం ఉంటుంది కాబట్టి పట్టుకుంటుంది, కానీ ఎక్కువ వదిలిపెట్టదు. కింది సైడ్ పొలాలకు కావచ్చు, ఒకవేళ బోర్ వేసినా కూడా, బోర్ వేసినప్పుడు ఫుల్ నీళ్ళు వచ్చినా కూడా మనం ఒక్కసారి మోటార్ పెట్టారంటే 10 రోజులైనా మళ్ళీ మోటార్ పెట్టకుండా ఉన్నా కూడా పర్లేదు. ఈ భూమికి అలాంటి లక్షణం ఉంటుంది. నల్లరేగడి ఉన్న దగ్గర వాటర్ పడితే చాలా బాగా పడితే తక్కువ లోతులో, లేకుంటే పడవు. హైడ్రోజియాలజికల్ కండిషన్స్ ప్రకారం టోపోగ్రఫికల్లీ మనం చూసినట్లయితే ఎత్తైన భాగంలో, మధ్య భాగంలో స్లోప్ ఉన్న ఏరియాలో ఎక్కడైనా డ్రైనేజ్ ప్యాటర్న్ ఉన్నాయా, ఏ ఏరియాలో ఏమైనా అక్కడ లీనియమెంట్స్ ఉన్నాయా, అక్కడ వెల్ ఇన్వెంటరీ ఏంటి, అంతకుముందు వేసిన బోరు వివరాలు, ఎక్కడైనా ఎన్నిసార్లు వేశారు, ఎంత లోతు వరకు వేశారు అనే విషయాలు మనం తెలుసుకొని వాళ్ళు బోరు వేయని ప్రదేశంలో కొత్తగా మన సౌండింగ్ నిర్వహించినట్లయితే, అంటే జియోఫిజికల్ సర్వే నిర్వహించినట్లయితే అక్కడ మనం అక్కడ ఉన్న రెసిస్టెన్స్ని కనుక్కుంటే మనకు ఆ భూమి లోపల భూ అంతర్భాగంలో ఉన్న పొరల గురించి వాటి యొక్క థిక్నెస్ ఎంత ఉంది, వాటర్ సోర్స్ కలిగి ఉన్నాయా లేవా అనే అంశాలు తెలుసుకోవచ్చు. మరి ఇట్లా వాన పడ్డప్పుడు బోర్ వేస్తే సర్వే చేస్తే కరెక్ట్గా రీడింగ్స్ వస్తాయా రావా అంటే వస్తాయి, కానీ తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెసిస్టెన్స్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. దాన్ని బట్టి మనం గ్రాఫ్స్ కనుక ఇంటర్ప్రిట్ చేస్తున్నట్లయితే అప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఎక్కువగా రైతులు వాన పడ్డప్పుడు మామూలుగా తడిగా కొంచెం చినుకులు పడ్డాయి కాబట్టి సర్వే చేయగలుగుతున్నాం, కానీ లేకుంటే చేయలేము. కాబట్టి వాన రాని సందర్భంలో ఎక్కువ ఎప్పుడైతే డ్రైగా ఉంటుందో వాతావరణం అప్పుడు సర్వే చేసుకుంటే రైతులకి బాగుంటుంది అని చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే జియాలజిస్టులని ఓన్లీ నీరు కనిపెట్టే వ్యక్తులు మాత్రమే కాదు, మనం వాడుతున్న ప్రతి వస్తువు ప్రత్యక్షంగా మనకు జియాలజిస్టులతో సంబంధం లేకుండా ఏ వ్యక్తి కూడా ఎవరు ఇప్పుడు వాళ్ళ రోజుని స్టార్ట్ చేయలేరు. ఉదాహరణకి బండి తీసుకు ప్రతి ఒక్కరు బండి కూడా కలిగి ఉన్నారు. దానిలో పెట్రోల్ డీజిల్ పోయాలంటే ఖచ్చితంగా geologist చూసిన ఏరియా నుంచి ఒక geologist కనిపెట్టి ఉంటాడు. ఆ పెట్రోల్ డిపాజిట్స్ కావచ్చు, డీజిల్ డిపాజిట్స్ ఉన్న న్యాచురల్ గ్యాస్ మన వంట కోసం వాడే ఏరియాని కూడా geologist చూపిస్తాడు. మనం వాడుతున్న మనం సౌందర్య సాధనాలు వాడుతున్నాం కదా, లేడీస్ మన ఇళ్ళలో ఉన్న లేడీస్ ఆభరణాలు వాడుతున్నాం, మనం ఇవి వాడుతున్నాం, ఉంగరాలు పెట్టుకున్నా కూడా ఇవన్నీ డైమండ్స్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, వెండి కావచ్చు, ఇవన్నిటిని చూసేది కనిపెట్టేది ఒక geologist మాత్రమే. కాబట్టి దాంట్లో రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి కాబట్టి రకరకాలుగా పేర్లతో పిలుస్తుంటారు, కానీ ఫైనల్గా అయితే geologist అంటాము. నా వీడియోలు మీరు ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నా. మీ భూమి యొక్క జియాలజీ తెలుసుకోండి. జియాలజీ అంటే ఏం కాదు, it is a scientific study of the earth. భూమి యొక్క అంతర్భాగం గురించి, భూమి పైభాగంలో అంతర్భాగంలో ఉన్న శిలల గురించి, వాటి ఎలా ఏర్పడ్డాయి, వాటిలో దాగి ఉన్న ఎకనామిక్ మినరల్స్, ఓర్ మినరల్స్ ఏమై ఉండొచ్చు, వాటి ఉపయోగాలు ఏంటి, మన మానవ డెవలప్మెంట్ కోసం, ఇండస్ట్రియలైజేషన్ కోసం ఎట్లా ఉపయోగపడతాయి అని తెలుసుకోవడం కోసం జియాలజీ అనేది చాలా పెద్ద సబ్జెక్టు. కాబట్టి మీ ఎవరైనా geologist కావాలనుకున్న వాళ్ళు, యంగ్స్టర్స్ ఎవరైనా యువతి యువకులకి అవకాశం లభించట్లేదు కావాలి అనుకున్న వాళ్ళు రండి. నా నెంబర్ మీకు తెలుసు కదా, 7659095430. మీ సుమన్ geologist. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బట్ సైన్స్ కోసం సైన్స్ వైపు అడుగులేస్తూ ఆధునిక యుగంలోకి, కంప్యూటర్ యుగంలోకి ఎలాగో వచ్చేసాము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలోకి కూడా వెళ్ళబోతున్నాము. కృత్రిమ మేధస్సుని వాడుకొని నా వీడియో కూడా మీరు చూస్తున్నారంటే అది ఏఐకి సంబంధించింది. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. భవిష్యత్ మొత్తం కృత్రిమ మేధస్సు మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ అబ్బాయిలను లేకుంటే అమ్మాయిలని సైన్స్ వైపు అడుగులేసే విధంగా ప్రోత్సహిస్తారని కోరుకుంటూ మీ సుమన్ geologist. Thank you.